అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. నేను మీ మర్నాథ టీచర్. మరలా మరి ఒక చక్కని వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మనం ఒక ముఖ్యమైనటువంటి ఆరోగ్యమైన అంశాలని తెలుసుకుందాం. ఈరోజు మనం ప్రతిరోజు వాడే కరివేపాకు, దీని గురించి, దీనిలో ఉండే విశేష అంశాలు, ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, వీటి వివరణ ఈరోజు మన వీడియోలో ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళకముందు చిన్న రిక్వెస్ట్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. మరి డియర్ ఫ్రెండ్స్, కూరలో కరివేపాకే కదా అన్నట్టు తీసి పారేయకు అంటుంటారు ప్రజలు. ఇది ఒక నానుడి. కానీ కూరలో కరివేపాకు తీసి పారేయవలసింది కాదు. ఎందుకంటే అందులో ఎన్నో పోషక విలువలు, ఆరోగ్యపరమైనటువంటి అనేక పోషకాలు ఇందులో ఉన్నాయి. అవేంటో ఈరోజు చూద్దాం. మరి ఇంకెందుకు లేట్ ఎందుకు, మన వీడియోలోకి వెళ్దాం. కూర, చారు, పచ్చడి ఏదైనా కావచ్చు, తాలింపులో తాలింపులో రెండు రెబ్బల కరివేపాకు వేస్తే ఆ వాసన వాహ్ వాహ్ అనిపిస్తుంది. అంతేకాకుండా మరి అది ఇల్లంతా కూడా ఘుమఘుమలాడిపోతూ ఉంటుంది. అందులో ముఖ్యమైన వాసన తెచ్చేది పరిమళ సువాసనలు ఇచ్చే కరివేపాకు. మరి డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మరి ఆరోగ్యపరంగా సాటిలేని ఒక ఆకు ఇది. దీని విశేష గుణాలు ఈరోజు తెలుసుకుందాం. ఇది చేసే మేలు అంతా ఇంత కాదు. మరి అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. కరివేపాకు అల్సర్స్ని, ట్యూమర్స్ని నివారిస్తుంది. అల్సర్లు అల్సర్లు అంటే మరి మన ప్రేగు లోపల వచ్చేటువంటి కొన్ని రకాల పుండ్లు కొన్ని రకాల పుండ్లునే అల్సర్స్ అని అంటాం. గ్యాస్ట్రిక్ ప్రాబ్లము బాగా ఎక్కువగా ఎక్కువైన వాళ్ళకి ఈ అల్సర్లు వచ్చే పేగు పూత అల్సర్లు అంటారు కదండి, ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ట్యూమర్స్, కణితులు, ఇవి కూడా ఏమైనా ఉంటే వీటిని తగ్గించడంలో గణనీయంగా కరివేపాకు తోడ్పడుతుంది.
ఇక తర్వాత విషయం, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. జీర్ణ వ్యవస్థ, మనం తినే ఆహారము రక్తంలో కలవడాన్ని జీర్ణ వ్యవస్థ, జీర్ణ ప్రక్రియ అని అంటాము. ఈ జీర్ణక్రియని చేసేది మన జీర్ణ వ్యవస్థ. జీర్ణ వ్యవస్థ అనేది నోటితో మొదలయ్యి పాయువుతో, రక్తంతో అంతమవుతుంది. ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ ఆహారవాహిక, గొంతు, ఆహారవాహిక, నోరు, ఇవన్నీ పెద్ద ప్రేగు, చిన్న ప్రేగు, ఈ పురీషనాళం, ఇవన్నీ కూడా మొత్తం జీర్ణ వ్యవస్థ అంటాం. ఈ జీర్ణ వ్యవస్థ అంతటిని కూడా కరివేపాకు చాలా మెరుగుపరుస్తుంది. కారణం ఏంటంటే ఇందులో పీచు పదార్థం, ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది జీర్ణ వ్యవస్థని చాలా మెరుగుపరుస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత విషయం ఏంటంటే మలబద్ధకాన్ని, కాన్స్టిపేషన్, మలబద్ధకం, ఈ మలబద్ధకాన్ని నివారించడంలో బాగా తోడ్పడుతూ ఉంటుంది. కారణం ఏంటంటే చెప్పుకున్నాం ఇప్పుడే, ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన. ఇంకా తర్వాత మధుమేహ వ్యాధి. మధుమేహ వ్యాధి అంటే షుగర్ అండి, డయాబెటీస్. ఈ డయాబెటీస్ వారికి ఈ కరివేపాకు అనేది ఒక అమృతం లాంటిది. ఎందుకంటే ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకి మంచి ఉపశమనం కలిగిస్తుంది. కాబట్టి కరివేపాకుని షుగర్ పేషెంట్స్ చక్కగా వాడుకుంటే మంచి ప్రయోజనాలు పొందవచ్చు. కొలెస్ట్రాల్ స్థాయి క్రమబద్ధంగా ఉంటుంది. కొలెస్ట్రాల్ రక్తంలో మనకి కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది. మరి ఇందులో మనకి హెచ్డిఎల్, ఎల్డిఎల్ అనే రెండు రకాల కొలెస్ట్రాల్స్ మనకి ఉంటాయి. ఇందులో ఎల్డిఎల్ మనకి ఎక్కువగా ఉండకూడదు. అది ఉంటే మనకి శరీరానికి నష్టం కలుగుతుంది. హార్ట్లో బ్లాక్స్ ఏర్పడడం, ఇలాంటివి రక్త ప్రసరణలో అంతరాయాలు ఏర్పడుతుంటాయి. ఈ పూడిక ఈ పూడికలను నివారించడానికి రక్త ప్రసరణలో ఈ కొలెస్ట్రాల్ కలిగించేటువంటి ఈ హాని, దీన్ని తొలగించడానికి కరివేపాకు ఎంతో చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ఇంకా రక్తపోటు అదుపులో ఉంటుందండి. రక్తపోటు అంటే బ్లడ్ ప్రెషర్, బీపీ. బీపీ మనకి హై బీపీ అయినా ప్రమాదమే, లో బీపీ అయినా ప్రమాదమే. తగినంత స్థాయిలో బీపీ ఉండాలి కదా. ఈ బీపీ క్రమబద్ధంగా ఉండ ఉంచడానికి కరివేపాకు ఎంతో మరి ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. ఇక గుండె జబ్బులను నివారించడంలో ముఖ్యమైన పాత్ర వహిస్తుంది కరివేపాకు. గుండె జబ్బుల్ని నివారించడంలో ఇప్పుడే చెప్పుకున్నాం. మరి బ్లడ్ స్ట్రీమ్లో ఉన్నటువంటి మరి ఆ అవరోధాలని ఏర్పడకుండా కొలెస్ట్రాల్ని నివారిస్తుంది కాబట్టి గుండె జబ్బుల్ని నివారించడంలో ఇది ఎంతో తోడ్పాటు అందిస్తూ ఉంటుంది. ఇక కురులు ఆరోగ్యంగా ఉంచడంలో చాలా మేలు చేస్తుందండి. కురులకు, జుట్టుకి ఎంతో మేలు చేస్తూ ఉంటుంది. అయితే ఇది జుట్టుకి ఎలా వాడాలి ఎలా వాడాలంటే మరి చాలామంది ప్యాక్ పెట్టుకున్నప్పుడు, హెయిర్ ప్యాక్ పెట్టుకున్నప్పుడు అందులో కొంచెం కరివేపాకు ఆకులు వేసి రుబ్బుకుంటున్నారు. మిక్సీ పట్టుకొని తలకి అప్లై చేసుకొని తర్వాత ఒక వన్ అవర్ తర్వాత లేదా టూ అవర్స్ తర్వాత హెడ్ బాత్ తీసుకుంటే చక్కగా కురులు చక్కగా ఉంటాయి, పొడవుగా ఒత్తుగా పెరుగుతాయి. అంతేకాకుండా కుదుళ్ళు గట్టిపడతాయండి. కుదుళ్ళు గట్టిపడడంలో కూడా కరివేపాకు ఎంతో సహాయం చేస్తుంది. ఇంకా కొంతమందికి చిన్న వయసులోనే జుట్టు నెరిసిపోతూ ఉంటుంది, తల చిన్న వయసులోనే తెల్లబడుతూ ఉంటుంది, గ్రే హెయిర్ చిన్న వయసులోనే స్టార్ట్ అవుతుంది. దీన్ని బాలమెరుపు అంటారు. ఈ బాలమెరుపులో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. చిన్న వయసులో ఈ తెల్ల జుట్టు వచ్చే వాళ్ళకి కరివేపాకు కొంచెం ఎక్కువగా తీసుకుంటూ ఉంటే లోపలికి ఆహారంలో కరివేపాకు ఎక్కువగా చేర్చుకుంటే తప్పనిసరిగా తెల్ల జుట్టు తిరిగి నల్లగా అవడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇక తర్వాత చర్మాన్ని ఇది సంరక్షిస్తుంది, ముఖానికి మెరుపు ఇస్తుంది. చర్మ సంరక్షణ చర్మ సంరక్షణ విటమిన్ ఏ ఎక్కువగా చేస్తూ ఉంటుందండి. విటమిన్ ఏ ఉండే పదార్థాలన్నీ కూడా ఇప్పుడు చూడండి, మనకి క్యారెట్, తర్వాత ఈ కరివేపాకు, ఇవన్నీ కూడా మనకి ఏ విటమిన్ ఎక్కువగా ఉంటాయి, ఆకుకూరలు, కాయగూరలు, ఇవన్నీ తినడం వల్ల మనకి చర్మం నెగారింపు వస్తుంది. అంతేకాకుండా ముఖ వర్చస్సు చాలా బాగుంటుంది. చర్మ సంరక్షణ, చర్మానికి కూడా మెరుపు అందిస్తుంది. ఈ కరివేపాకు ఇందులో కీలక పాత్ర వహిస్తుంది. ఇంకా నరాలకు ఎంతో పటుత్వాన్ని ఇస్తుంది కరివేపాకు, నరాలకు మంచిది. కరివేపాకు మీరు ఎప్పుడైనా కడిగేటప్పుడు చూస్తే ఒక ఆయిల్ ఉంటుంది ఇందులో, పైకి తేలుతూ ఉంటుంది ఆయిల్. ఈ ఇది నరాలకు చాలా మంచిది, నరాలకు ఎంతో మరి బలాన్ని చేకూరుస్తుంది, కాలేయాన్ని కాపాడుతుంది. లివర్ లివర్ ఫంక్షన్స్ చాలా ఎక్కువ. మన శరీరంలో ఎక్కువ ఫంక్షన్స్ చేసే అవయవం ఏదైనా ఉంది అంటే ఫస్ట్లో లివర్నే చెప్పుకోవాలి మనం. లివరు అనేక పనులు, కర్తవ్యాలు నిర్వహిస్తూ ఉంటుంది. ఈ కాలేయాన్ని చక్కగా కాపాడడంలో కరివేపాకు తోడ్పడుతుంది. ఇక ఎముకలకు దంతాలకు పటుత్వాన్ని ఇస్తుందండి. ఎముకలకు దంతాలకు, మన దంతాలు ఎముకలు ఇవి కాల్షియంతో నిర్మాణం అవుతాయి. మరి ఈ ఈ కరివేపాకులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది దంతాలకు ఎముకలకు పటుత్వాన్ని ఇస్తుందన్నమాట. చూసారా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. మరి కరివేపాకుని ఏమి కాకుండా తీసి పారేస్తాం, అలా కాకుండా ఈసారి చక్కగా దాన్ని కూడా ఆహారంతో పాటు తీసుకోవాలి, సేవించాలి. ఇక తర్వాత గాయాలు పుండ్లు తగ్గుతాయి. గాయాలు పుండ్లు తగ్గుతాయి. కారణం ఏంటంటే ఇందులో విటమిన్ సి దండిగా ఉంది కాబట్టి ఇవి గాయాలు పుండ్లు తగ్గడంలో ఎంతో సహకరిస్తూ ఉంటుంది. ఇక మెదడు చురుగ్గా పనిచేయడంలో కరివేపాకు ఎంతో ప్రముఖ పాత్ర వహిస్తుంది. మెదడు చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది. మరి అంతేకాదండి, మరి ఈ కాలంలో అందరికీ ఊబకాయం, ఒబెసిటీ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. అధిక బరువు, అధిక బరువుని తగ్గించడంలో కరివేపాకు అద్భుతంగా పనిచేస్తుంది. బరువు తగ్గడంలో ఇది తోడ్పడుతుంది. ఊబకాయం నుండి బయటపడాలంటే కరివేపాకును తినవలసిందే. ఇంకా అంతేకాదు, కెరోటిన్, కాల్షియం, భాస్వరం, ఐరన్, మెగ్నీషియం, ప్రోటీన్స్, vitamin A, B six, vitamin C, vitamin E, ఈ ఇలాంటి విటమిన్స్ అన్నీ కూడా, పోషకాలన్నీ కూడా కరివేపాకులో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా చూడండి, కెరోటిన్ మన జుట్టు, గోళ్ళు ఇవి ఇవన్నీ కూడా కెరోటిన్తోనే నిర్మితమవుతాయి. అలాగే మరి మన ఎముకలకి, మన హెయిర్కి, చర్మానికి, ప్రతి అవయవానికి కూడా కరివేపాకు మంచే చేస్తుంది, మేలే చేస్తుంది. ఇంకా anti bacterial, anti fungal, anti cancer గుణాలు కరివేపాకులో ఉన్నాయి. యాంటీ ఫంగల్ అంటే క్రిములకు వ్యతిరేకంగా మంచి ఇమ్యూనిటీని మనకు అందించి ఇది మన ఆరోగ్యం కొరకు రోగ నిరోధక శక్తిని అందించి వ్యాధికారక క్రిములతో పోరాడుతుంది. కరివేపాకు మనకు అట్టి శక్తిని, మంచి ఇమ్యూనిటీని మనకి చేకూరుస్తుంది. అంతేకాదు యాంటీ క్యాన్సర్ గుణాలు కూడా ఇందులో ఉన్నాయండి. మరి చూసారా, తప్పనిసరిగా నేనైతే ఏం చెప్తానంటే ప్రతి ఇంటికి కూడా ఒక చిన్న కరివేపాకు మొక్కను పెంచాలి. నేను కూడా వేసానండి కరివేపాకు మొక్కలు. మరి మేము మాకు ఓపెన్ ప్లేస్ అయితే లేదు కానీ కుండీలోనే వేసాను. చాలా చక్కగా పెద్ద మొక్క అయింది. డియర్ ఫ్రెండ్స్, మీరు కూడా మరి ఒక కరివేపాకు మొక్కని తప్పనిసరిగా పెంచండి. మంచిగా వర్షాలు కురుస్తున్నాయి.
అందుకే నేను ఈ వీడియో ఈరోజు చేశాను. కరివేపాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అంతేకాదండి, ఆయుర్వేద చికిత్సలో కరివేపాకుని ఒక ఔషధంగా వాడతారు. ఆయుర్వేదం మనకి అందులో చికిత్స విధానంలో ఆయుర్వేదం అనేది ఒకటి కదా. ఈ ఆయుర్వేద చికిత్సలో కరివేపాకును ఒక ప్రముఖమైన ఔషధంగా పరిగణించి దీన్ని కూడా వాడతారనమాట. మరి డియర్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మరింతవరకు మీరు విన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు కరివేపాకుని తప్పనిసరిగా ఇంట్లో పెంచండి, లేదు బయట నుంచి అన్నా తెచ్చుకొని దీన్ని వాడుకోండి. ఇది మన ఆరోగ్యానికి అన్ని విధాల ఎన్నో ప్రయోజనాలు చేకూరుస్తూ ఉంటుందనడంలో సందేహం లేదు. Thank you for watching. Please like, share and subscribe. నమస్తే.